Tollywood power star AP deputy CM Pawan Kalyan recent గా సినీ ప్రతినిధులపైన ఫైర్ అయిన విషయం తెలిసిందే. కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఏడాది అవుతున్నా రాష్ట్ర ముఖ్యమంత్రిని మర్యాదపూర్వకంగా కలిశారా అని క్వశ్చన్ చేశారు. కూటమి ప్రభుత్వం వ్యక్తులను కాదు సినిమా రంగం అభివృద్ధిని చూస్తుందని చెప్పారు. మీరిచ్చిన ఈ రిటర్న్ గిఫ్ట్ ను తగిన విధంగానే స్వీకరిస్తానని అన్నారు. ఇక నుంచి వ్యక్తిగత విజ్ఞాపనలు, చర్చలకు తావులేదని, సంబంధిత విభాగం ప్రతినిధులతోనే చర్చిస్తామని తెలిపారు. కొద్ది రోజుల క్రితం ప్రముఖ నిర్మాతలు తనను కలిసినప్పుడు అందరూ కలిసి రావాలని పిలుపునిచ్చినా సానుకూలంగా స్పందించలేదని చెప్పారు pawan kalyan. పవన్ ప్రకటనకు ముందే థియేటర్లను మూసివేయడం లేదని ఫిలిం ఛాంబర్ ప్రకటించింది. దీంతో ఏపీ డిప్యూటీ సాబ్ వ్యాఖ్యలు ప్రాధాన్యతని సంతరించుకున్నాయి. కానీ ఇప్పుడు పవన్ సంచలన ప్రకటన తరువాత కూడా టాలీవుడ్ సినీ పెద్దల్లో ఉలుకు పలుకు లేదని అర్థమవుతోందని అనేక మంది నెటిజన్లు చెప్తున్నారు. అయితే తెలుగు సినీ ఇండస్ట్రీ ఆ నలుగురు నియంత్రణలోనే ఉందని జోరుగా ప్రచారం జరుగుతోంది. దీంతో అది తప్పు అని నిరూపించడానికి నిర్మాతలంతా ఐక్యంగా స్నేహపూర్వకంగా పరిష్కారం కనుగొనడానికి ముందుకు రావాలని చెప్పడంతో ఎలాంటి డౌట్ అక్కర్లేదు. ఛాంబర్ నిర్మాతల మండలి సహా పలువురు చర్చించుకోవాలి అని చెప్పారు. కానీ ఇప్పటి వరకు అలా ఏం జరగలేదు. pawan kalyan కార్యాలయం ప్రెస్ నోట్ విడుదలైన వెంటనే నిర్మాతలు నాగవంశీ, బన్నీవాస్ తమ అభిప్రాయాలను పోస్ట్ చేశారు. ఆ తర్వాత ప్రముఖ నిర్మాతలు అల్లు అరవింద్ రెస్పాండ్ అయ్యారు. ఆ నలుగురిలో తాను లేనని తెలియజేశారు. తాను ఈ మధ్య మీటింగ్స్ కు వెళ్లడం లేదని కూడా చెప్పుకొచ్చారు. ఇప్పుడు దిల్ రాజు కూడా రెస్పాండ్ అయ్యారు. తమవి 30 థియేటర్లు మాత్రమేనని తెలియజేశారు. ఆ నలుగురు ఆ నలుగురు అంటున్నారని అందుకే క్లారిటీ ఇస్తున్నట్లు చెప్పుకొచ్చారు. వీటన్నింటికి బదులుగా నిర్మాతలంతా మీడియా ముందుకు వచ్చి మాట్లాడాలని చెప్పారు. ఊహాగానాలకు ముగింపు పలకడానికి కలిసి రావాలి. కానీ అనేక మంది సైలెంట్ గానే ఉన్నారు. మరి చివరికి ఏం జరుగుతుందో వేచి చూడాలి.